హలో అండి, తెలంగాణ స్టైల్లో స్పైసీగా ఉండేటట్టు చికెన్ కర్రీ వేసుకుందాం. ఫస్ట్ 1 kg chicken, తర్వాత ఈ వైట్ ఆనియన్స్, వీటితో వేస్తే సూపర్ ఉంటుంది టేస్ట్. నెక్స్ట్ కొంచెం కరివేపాకు, కొత్తిమీర, తర్వాత ఉల్లిఆకు, తర్వాత చిన్న చిన్న మెంతికూర ఉంటుంది కదా అది, తర్వాత సాల్ట్, కారపొడి, ధనియాల పొడి, మసాలా పొడి, ఇంకా అల్లం వెల్లుల్లి పేస్ట్. సో ఒక పెద్ద గిన్నెనైతే పెట్టుకుందాము. ఇంకా ప్రాసెస్లోకి అయితే వెళ్ళిపోదాం. సో స్టవ్ ఆన్ చేసేసుకుందాం. ఫస్ట్ వాటర్ ఉన్నాయి, అవన్నీ ఇంకిపోవాలి. సో ఫస్ట్ అయితే ఆయిల్ వేసేసుకుందాం. ఆయిల్ కొంచెం ఎక్కువ వేస్తే బాగుంటుంది. సో ఇదైతే ఫ్రై లాగా చేద్దాం అనుకుంటున్నాం. సో కొంచెం ఎక్కువ ఆయిల్ పడుతుంది. సో ఆయిల్ అయితే మంచిగా హీట్ అయింది. నెక్స్ట్ ఇప్పుడు ఈ ఆనియన్స్ అన్నీ వేసేద్దాం. కొంచెం హై ఫ్లేమ్లోనే వాటిని ఫ్రై అవ్వనివ్వాలి, బ్రౌనిష్ కలర్ వచ్చేంత వరకు. మొత్తం హై ఫ్లేమ్లోనే ఫ్రై అయితే మంచిగా వస్తుంది టేస్ట్, అండ్ వంట కూడా చాలా తొందరగా అయిపోతుంది. కావట్లేదా? సో కొబ్బరి పొడి అయితే ఇట్లా చేసేస్తున్నా, తురిమేస్తున్నా. దీని అయితే మొత్తం హై ఫ్లేమ్లోనే ఫ్రై చేశాను. సో చూడండి, మంచి బ్రౌన్ కలర్ అయితే వచ్చాయి. నెక్స్ట్ ఇందులోకి ఈ ఉల్లాకు, ఇంకా ఈ చిన్న మెంతి కూర ఉంది కదా, అవి రెండు వేసేద్దాము. పోపులో వేస్తేనే బాగుంటుంది వీటిని. అవి కూడా మంచిగా ఫ్రై అవ్వాలి సేమ్ హై ఫ్లేమ్లోనే. టేస్ట్ చాలా బాగుంటుంది. ఆయిల్లో మంచిగా ఫ్రై అవ్వాలి కంపల్సరీ, లేకపోతే చేదు వచ్చేస్తుంది. సో అవన్నీ మంచిగా ఫ్రై అయినాయి. ఇప్పుడు అల్లం వెల్లుల్లి పేస్ట్ కొంచెం ఎక్కువ పడుతుంది, వేసుకుందాము. ఇది కూడా ఒకసారి ఫ్రై చేసేసుకుందాం మంచిగా. మటన్లో చికెన్లో జర ఎక్కువ వేస్తేనే బాగుంటుంది అల్లం వెల్లుల్లి పేస్ట్. నెక్స్ట్ పసుపు వేసేసుకుందాము. పసుపు కూడా కొంచెం ఎక్కువ వేయాలి. సో స్టవ్ కొంచెం చిన్నగా పెట్టేస్తున్నాం, ఈ అల్లం వెల్లుల్లి పేస్ట్ మాడిపోతుంది మళ్ళీ. నెక్స్ట్ ఇక చికెన్ కూడా వేసేసుకుందాము. సో చికెన్ అయితే వేసేస్తున్నాం, మంచిగా వాష్ చేసి పెట్టేసుకున్నాము.
ఇప్పుడు దీన్ని హై ఫ్లేమ్లో కొద్దిసేపు ఫ్రై చేసుకుందాం చికెన్ని. సో మంచి కలర్ అయితే వస్తుంది చికెన్కి. ఆ పసుపు, అల్లం వెల్లుల్లి పేస్ట్ అవన్నీ మంచి కలిసేలాగా కలుపుకోవాలి. హై ఫ్లేమ్లో ఉంది స్టవ్ అయితే. సో వెడల్పుగా ఉన్న గిన్నెలో వేసుకుంటే బాగుంటుంది ఎక్కువ క్వాంటిటీ ఉన్నప్పుడు. సో చికెన్ అంతా ఇట్లా ఒకసారి కలుపుకున్న తర్వాత కొద్దిసేపు ఫ్రై అయిన తర్వాత ఆయిల్లో మంచి హై ఫ్లేమ్లో ఇప్పుడు ఫ్లేమ్ కొంచెం చిన్న పెట్టేసుకుని మూత పెట్టేసుకుందాం ఒక 10 మినిట్స్. ఒకసారి ఓపెన్ చేసి కలుపుకొని ఉప్పు కారం వేద్దాం. ఆల్మోస్ట్ వాటర్ అంతా బయటకు వచ్చేసింది. సో ఇప్పుడు మళ్ళీ కొంచెం మీడియం ఫ్లేమ్లో పెట్టుకుందాము. కారం వేస్తున్నా, జస్ట్ అందాజ కొద్ది వేసేస్తాను నేనైతే. నెక్స్ట్ సాల్ట్ ఒక 2 స్పూన్స్ వేద్దాం. సాల్ట్ ఎక్కువైతే ఏం చేయలేము, కారం ఎక్కువైనా ఏదో ఒకటి చేయొచ్చు, కానీ కావాలంటే తర్వాత మళ్ళీ వేసుకుందాం సాల్ట్. మంచిగా కలిపేసుకుందాం. Mix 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 all mix. Okay, next మళ్ళీ కొద్దిసేపు మూత పెట్టేసుకుందాం. ఇక కారం అయితే అన్ని ముక్కలకి సరిపోయింది. సో ఇట్లా చూసుకొని వేసుకుంటాను నేనైతే. ఇది కలర్ కూడా ఎంత బాగుంది కదా, సరిపోతుంది. ఉడుకుతుంది మంచిగా. మళ్ళీ కొద్దిసేపు మూత పెట్టుకుందాం.
మూత ఓపెన్ చేసి చూసుకుందాం. ఆయిల్ అంతా పైనకు వచ్చేసింది. ఒక్కసారి కలిపేసి దీంట్లో ఇంకా ఏమేమి వేయాలో అవన్నీ వేసేసుకుందాము. ధనియాల పొడి 2 స్పూన్స్ ఫుల్గా. నెక్స్ట్ కొబ్బరి పొడి. ఇవన్నీ వేసి కలిపేసుకోవాలి. లైట్గా కొన్ని వాటర్ వేసుకుందాము. ఒకవేళ చికెన్ ఏమైనా గట్టిగా ఉంటే కొంచెం మెత్తగా ఉంటుంది, ముక్కలు బాగుంటుంది అన్నమాట. జస్ట్ కొన్ని వాటర్ వేసాను, మరి ఎక్కువ కూడా కాదు, ఎందుకంటే మనం ఫ్రై లాగా చేస్తున్నాం కదా. ఒకవేళ గ్రేవీ కావాలనుకుంటేనే ఎక్కువ వాటర్ వేసుకోవాలి ఈ టైంలో. సో ఆల్మోస్ట్ అయిపోయింది. ఇది కొద్దిసేపు మూత పెట్టేసుకుందాం మళ్ళీ. నెక్స్ట్ మూత తీసేసి ఒక్కసారి కలిపేసుకుందాము. నెక్స్ట్ ఇందులో ఇంకా గరం మసాలా ఒకటి వేయాలి. అది ఒకటి వేస్తే అయిపోయినట్టే కర్రీ. ఇంట్లోనే ప్రిపేర్ చేశాను, సో సరిపోతుంది. కొంచెం ఘాటు ఎక్కువే ఉంటుంది. నెక్స్ట్ కొత్తిమీర అండ్ కొంచెం కరివేపాకు. కరివేపాకు ఇప్పుడు వేసుకుంటే కొంచెం క్రిస్పీగా అవుతుంది, ఫ్లేవర్ కూడా మంచిగా తెలుస్తుంది మనకి. ముందే పోపులో వేసేస్తే అంత బాగోదు, మెత్తగా అయిపోతుంది. ఇప్పుడు వేసేసి ఒకసారి కలిపేసుకొని ఒక్క 5 మినిట్స్ ఉంచేసుకోవాలి. మూత ఓపెన్ పెట్టేసి మనకి ఇంకా గట్టి ఫ్రై అయిపోతుంది అనమాట. కొంచెం గ్రేవీ లాగా ఇట్లా ఓకే అనుకుంటే ఇప్పుడు ఆఫ్ చేసేసుకోవచ్చు ఇంకా. సో స్పైసీగా ఉండే తెలంగాణ చికెన్ కర్రీ అయితే రెడీ అనమాట. ఎంత క్వాంటిటీ అయినా ఇట్లాగే వేసేసుకుంటే సూపర్ ఉంటుంది ఇక. So tasty tasty chicken curry ready. So ఇప్పుడు దీన్ని ఒక గిన్నెలోకి అయితే తీసేసుకుందాం ఇంకా. సో చికెన్ కర్రీ అయితే రెడీ అయిపోయింది. Yummy chicken curry, chicken fry, yummy yummy chicken fry అయితే రెడీ.